Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అమ్మవారు ఆజ్ఞ అయితే తప్ప మరెవరూ మన దగ్గరికి రారు. ఏడు చేపల కథలో అదే ఉంటుంది. 6 చేపలు ఎండాయి కానీ ఒక చేప ఎండలేదంటారు. ఆ ఎండని చేప ఏమిటి? ఎండిన 6 చేపలు అరిషడ్ వర్గాల, కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యాలు. ఆ ఎండని చేప ఉందే ఏడో చేప, అదే మనస్సులో ఉండే సంకల్పం, అది ఎప్పటికీ ఎండదు. చేప చేప ఎందుకు ఎండలేదు? గడ్డి మీద అడ్డం వచ్చింది. గడ్డి మీద గడ్డి మీద ఎందుకు అడ్డం వచ్చావు? ఆవు మెయ్యలేదు. ఆవా ఆవా ఎందుకు మెయ్యలేదు? గొల్లవాడు మేపలేదు. గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపలేదు? అమ్మ అన్నం పెట్టలేదు. అమ్మ అమ్మ ఎందుకు అన్నం పెట్టలేదు? పిల్లవాడు ఏడిచాడు. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడిచావు? చీమ కుట్టింది. చీమ చీమ ఎందుకు కుట్టావు? నా బంగారు పొట్టలో వేలు పెడితే కుట్టనా? అయిపోయింది కథ. ఇది చాలామందికి చెబుతాం మనం, నిద్ర రావడానికి, నిద్ర నుంచి లేవడానికి కూడా. దాని దీంట్లో అమ్మవారి ఉపాసన రహస్యాలు ఉన్నాయి. మన భారతీయ కథలు సామాన్యమైనవి కావు. ఆ ఎండిన 6 చేపలు అరిషడ్ వర్గాలు, అవి ఎండుతాయి ఏదో రకంగా నువ్వు ప్రయత్నం చేస్తే. కానీ ఎండని చేప ఉందే అది ఏడో చేప సంకల్పం. సంకల్పం అనే చేప ఎండదు. ఆ సంకల్పక్షయం అయితే కానీ ముక్తి అనేది ఎవరికీ కలగదు. ఆ ఎండని చేప అది. అందుకే కథలో లోపం ఉంది, మీరు గమనించండి. అనగా అనగా రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు, మనకేం అభ్యంతరాలు, 70 మంది ఉండనండి కొడుకులు ఉండేవారు. అలాగే ఏడుగురు వేటకెళ్ళారు. వేటకెళ్ళకపోతే ఏం చేస్తారు? డబ్బులు ఉంటే వేట, డబ్బులు లేకపోతే దండయాత్ర. రాజులకు రెండే పనులు ఆ రోజుల్లో, డబ్బులు లేకపోతే దండయాత్ర, డబ్బులు ఉంటే వేట. అందుకని వేట కడతారు. వేటకెళ్ళిన వాళ్ళు ఏం పట్టుకొచ్చారట? 7 చేపలు పట్టుకొచ్చారట. అక్కడ ఉంది కీలకం. కథలో రహస్యం తెలియాలి అంటే, ఆధ్యాత్మిక రహస్యాలు తెలియాలంటే కథా నిర్మాణంలో ఎక్కడో దోషం ఉంటుంది, ఆ దోషం పట్టుకుని లాగాలి. చిక్కుముడి విడిపోవాలంటే దారపుండ చిక్కుముడి పడింది అనుకోండి, అసలు దారపు కొస ఎక్కడికి తప్పుకుందో చూడాలి ముందు, అక్కడి నుంచి నెమ్మదిగా లాగాలి. అంతేకాని ఇలా ఇలా గోళ్ళెట్టి పీకేస్తే మొత్తం పోతుంది అది. ఆ చిక్కుముడి ఏమిటి అంటే, రాజు కొడుకులు వేటకెడితే చేపలు తేవడం ఏంటండి, విచిత్రంగా లేదు, అది దోషం కథలో. రాజు కొడుకులు వేటకెడితే సింహాన్ని తెస్తారు, ఒక ఏనుగుని తెస్తారు. ఎంత చేతకాని వాడు నా బోటిగాడు వెళ్ళినా ఒక లేడీనైనా తెస్తాడు కనీసం. ఎందుకు వచ్చిన కూడా అవును, లేడీనైనా తేవాలి కానీ చేపలు తేవడం అంటే తెచ్చినవి చేపలు కావు. అది కీలకం ఆలోచించే విధానం అది. నేను అలా ఆలోచించా, ఇది చేపలు కాదు, ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంది ఇది. అప్పుడు వెంటనే ప్రార్థనే, అమ్మా సంశయ భీకర అటవుల చచ్చుచునుంటిని నిన్ను గూర్చి ఏ అంశము, నిన్ను గూర్చి ఏ అంశము తేట తెల్లముగ ఆత్మకు తోపదు చిత్తమందు అపభ్రంశపుడు హలే తిరుగు రంగుల రాట్నము ఓలే, చిత్తమందు అపభ్రంశపుడు హలే తిరుగు రంగుల రాట్నము ఓలే, ఇంత జ్ఞానార్థము సంగుము చిత్తమందు అపభ్రంశపుడు హలే తిరుగు రంగుల రాట్నము ఓలే, ఇంత జ్ఞానాంశువు శోకనిమ్ము, ఇంత జ్ఞానాంశువు శోకనిమ్ము పరమార్థము దాచదవేల అంబికా. పుస్తకాలు చదువుతున్న కొద్దీ అనుమానాలు ఎక్కువ అవుతున్నాయమ్మా, సంశయం అనే అడవిలో పడి కొట్టుకుపోతున్నానమ్మా, నాకే తెలియందే ప్రవచనంలో జనానికి ఏం చెప్పమంటారు, నాకు తెలియాలి కదా రహస్యం, నాకేనా చెప్పకపోతే ఎలాగా?
అని ఇప్పుడు అపభ్రంశమైన ఊహలు రంగుల రాట్నంలా తిరుగుతున్నాయి. ఎవరో చెప్పినవి నమ్మి నేను మాట్లాడటమేనా, నాకేం అనుభవాలు ఉండవా, నాకేం తెలియవా, ఏదో రహస్యం తెలియడం లేదు తల్లి, తెలియడం లేదు తల్లి. ఇంత జ్ఞానాంశువు శోక నిమ్ము పరమార్థము దాచెదవేల నంబిక, నాకు తల్లివై ఉండి జ్ఞానాన్ని ఎందుకు దాస్తున్నావమ్మా పరమార్థాన్ని అని అదే కథ మీద దృష్టి పెట్టి ఆలోచిస్తే ఓ ఈ ఆరు అరిషడ్ వర్గాలు, అది సంకల్పం. ఇప్పుడు చెప్పండి, చేప చేప ఎందుకు ఎండలేదు అంటే సంకల్పమా సంకల్పమా ఎందుకు నశించలేదు? గడ్డిమేట అడ్డం వచ్చింది. అజ్ఞానం గడ్డిమేట్లే పేరుకుందిరా, అజ్ఞానం ఉండగా సంకల్పాలు ఎందుకు ఉండవు నాయనా? ప్రపంచం అంతా వేరు, నేను వేరు, వారు వేరు, గేదె వేరు, దున్నపోతు వేరు, ఆవు వేరు, మనిషి వేరు, మొక్క వేరు, అన్నీ అనగా సంకల్పాలే ఉంటాయి. నేను బాగుండాలి, వారు పోవాలి, అదే సంకల్పం. ఇది వదిలేస్తేనే సంకల్పాలు ఉండవు. విశ్వమంతా ఒకటే అని తెలుసుకోవాలి. అజ్ఞానం గడ్డిమేట్లా పెరిగిపోయింది నాయన, అందుకని చేప ఎండలేదు. అజ్ఞానం గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డం వచ్చావంటే అజ్ఞానమా అజ్ఞానమా ఎందుకు అలా పెరిగిపోయావు? ఆవు మెయ్యలేదు. ఆవు అంటే జ్ఞానం. మన సంస్కృతిలో గోవు అంటే జ్ఞానానికి సంకేతం. ఆవు మెయ్యలేదు అంటే జ్ఞానం రాలేదు, నీకు జ్ఞానం కలగలేదు కాబట్టి అజ్ఞానం పెరిగిపోయింది. వెంటనే ఆవా ఆవా ఎందుకు మెయ్యలేదు? గొల్లవాడు మేపలేదు. జ్ఞానమా జ్ఞానమా ఎందుకు కలగలేదు? ఏ గురువు నీకు ఉపదేశం చేయలేదు, అందుకే నీకు జ్ఞానం కలగలేదు. గొల్లవాడంటే గురువు. కృష్ణం వందే జగద్గురుం. ఆయన గొల్లవాడే కదండి. ఆ కథలో గొల్లవాడు మామూలు గొల్లవాడు కాదు, సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన గొల్లవాళ్ళ ఇంట్లోనే పెరిగాడు కదా. గొల్లవాడు మేపలేదు అంటే జగద్గురువు నీకు ఉపదేశం చేయలేదు కృష్ణ పరమాత్మ. కృష్ణుడిని మించినటువంటి గురువు ఎవరండి? కృష్ణం వందే జగద్గురు. గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపలేదు? గురువా గురువా మా ఇంటికి ఎందుకు రాలేదు? నాకు ఉపదేశం ఎందుకు ఇవ్వలేదు? అమ్మ అన్నం పెట్టలేదంటే జగజ్జనని నీకు చెప్పమని నాకు చెప్పలేదు, అది ఉద్దేశం. చిన్న పిల్లాడు ఏడిస్తే తల్లి ఎంత ప్రయత్నమైనా చేసి Hyderabad లో దుకాణాలన్నీ తిరిగి వాడికి కావలసిన బొమ్మ పట్టుకొచ్చేసినట్టే భక్తుడు ఏడిస్తే అమ్మవారు ఒక్క క్షణం ఆగదండి. భక్తుడి కంట కన్నీళ్ళు ఆవిడ చూడలేదు. ప్రపంచాన్ని మొత్తం తీసుకొచ్చి వాడి కాళ్ళ దగ్గర పెడుతుంది. ఆడుకోరా ఎంతసేపు నేను ఆడుకున్నా, ఇప్పుడు నువ్వు ఆడుకో అంటుంది. తల్లి ప్రేమ, తల్లి ప్రేమ, తల్లి అర్థమైతే తప్ప దేవుడు అర్థం కాడమ్మా. అందుకని ప్రతి సభలో అమ్మ అమ్మ అని మొత్తుకునేది అందుకే. తల్లి అర్థమైతే తప్ప దేవుడు అర్థం కాడు. ఆ ప్రేమ అటువంటి దానికి ధర్మాధర్మాలు కూడా ఉండవు. ధర్మాధర్మ వివర్జిత, హేయోపాధేయ వర్జిత. ఇది హేయము, ఇది ఉపాధేయము, ఇది ధర్మము, అది అదేదో. మా అబ్బాయి అడిగాడు తీర్చాల్సిందే అంతే. మా అబ్బాయి వాడు అడిగాడు తీర్చాల్సిందే. మొత్తం చుట్టేస్తా ప్రపంచాన్ని, ఏమైనా చేస్తా, ఇటు తిప్పినా నేనే, అటు తిప్పినా నేనే. వాడు అడిగాడు. ఇప్పుడు మళ్ళీ కథలోకి వెళ్ళండి. గొల్లవాడా గొల్లవాడ ఎందుకు అమ్మ అన్నం పెట్టలేదు, అమ్మ అమ్మ ఎందుకు అన్నం పెట్టలేదు? పిల్లవాడు ఏడ్చాడంటే జగజ్జనని నా ఇంటికి ఏ జగద్గురువుని ఎందుకు పంపలేదమ్మా, ఇది నాకు తెలిసేలా ఎందుకు చేయలేదమ్మా అంటే, నువ్వు ఏడవట్లేదు అబ్బాయి, అంత తాపత్రయపడ్డలా, నీకంటే ఎక్కువ ఇంకో పిల్లాడు తాపత్రయపడుతున్నాడు భక్తుడు, ఏం చేయమంటావు? వాడి ఇంటికి పంపా, నీ ఇంటికి పంపాలా. మన తాపత్రయాన్ని బట్టే ఉంటుంది. అప్పుడు పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడిచావు? చీమ కుట్టింది. ఓ భక్తుడా భక్తుడా ఎందుకంత తాపత్రయపడుతున్నావు? సంసారం అనే చీమ కుట్టింది నాయన, గట్టిగా కుట్టింది, ఏం చేయమంటావు? అప్పుడు మళ్ళీ చీమా చీమా ఎందుకు కుట్టావు? సంసారమా సంసారమా మనిషిని ఎందుకు ఇంత బాధపెడుతున్నావు అంటే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టినా. గొప్ప డైలాగ్ అండి ఇది, ఉపనిషత్తులు సరిపోదు.
బంగారు పుట్ట ఏమిటండి అర్థం లేని మాట. ఎవడి జీవితమైనా పాము పుట్టే కానీ బంగారు పుట్ట కాదండి. పుట్టకముందు బంగారు పుట్ట అని పుట్టాం, పెళ్లి చేసుకోకముందు బంగారు పుట్ట బంగారు పుట్ట బంగారు పొట్ట అని చేసుకున్న తర్వాత అన్నీ కడుపు నిండా పురుగులు ఉన్నాయని అర్థమైంది. భార్యకే అర్థమైంది, భర్తకే అర్థమైంది. ఆ తర్వాత అర్థమయ్యాక ఎందుకు చేసుకున్నామని ఏడిచేవాడే ప్రతివాడు. అర్థమైపోలే. అంటే సంసారాన్ని జీవితాన్ని మనం బంగారు పుట్ట అనుకుంటున్నాం. మనం ఎక్కడా బంగారు పుట్టలు లోకంలో ఉండవండి. చీమలు పెట్టినా తర్వాత పాములు చేరినా అన్నీ మట్టి పుట్టలేనండి. మట్టి పుట్టను బంగారు పుట్టను కూడా మన తప్ప, పుట్ట తప్ప, పాము తప్ప, చీమ తప్ప, మన తప్పే. అవి పుట్టని చెబుతూనే ఉన్నాయి. అంటే మట్టిలో కలిసిపోయే జీవితాన్ని బంగారం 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 అని ఊరేగడం మందే తప్పు. ఇదేదో శాశ్వతమని దీనికోసం ఇంకా కూడబెట్టుకుందామని ఉన్న ఇళ్ళు సరిపోక, ఉన్న వాకిళ్ళు సరిపోక, ఆ డబ్బులు ఇందులో పెట్టి ఈ డబ్బులు అందులో పెట్టి అన్నీ కలిపి నీరవ్ మోదీకి అప్పగించి పంజాబ్ నేషనల్ బ్యాంకులో పెట్టి ఇవన్నీ అయిపోయాక అయ్యో ఎలా జరిగింది అని ఏడుస్తూ కూర్చుని అప్పుడైనా అమ్మవారి కాళ్ళు ఎట్టుకోవాలిగా. ఆ పెట్టేదేదో ముందే పట్టుకుంటే గొడవలేదు.